Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ వర్మపై దాడి సంఘటనలు మరో వర్గం వాదన. గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో గత ఎన్నికల్లో వైసీపీ పార్టీ కోసం పనిచేసిన సర్పంచ్ కందా సుబ్రహ్మణ్యం గ్రామంలో తన ఉనికి కోల్పోకుండా ఉండేందుకు అధికార కూటమికి సంబంధించిన టీడీపీ పార్టీలో చేరేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. ముందు నుంచి జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలను హింసించి బాధపెట్టిన వాడిని TDP incharge Varma party join చేసుకోవడానికి వచ్చిన సందర్భంలో జన సైనికులకు వర్మ మధ్య వాగ్వాదం జరగగా వర్మ కారు అద్దాలు ధ్వంసం అయ్యాయి. కనీసం ప్రమాణ స్వీకారం జరగకుండానే పార్టీలోకి ఎలా జాయిన్ చేసుకుంటారు అని జన సైనికులు ప్రశ్నించారు. వర్మ తన ఉనికిని చాటుకునేందుకు ఇలాంటి పనులు చేస్తున్నారని గ్రామస్తులు తెలియజేశారు. Please subscribe Rahul News.